Happy Bharat, happy world, rich Bharat, rich Bharat. Welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా రాణి, చిన్నబ్బాయి పెద్దబ్బాయి అందరు ఫ్యామిలీ ఫ్యామిలీ ఆనందంగా ఉండండి, హ్యాపీగా ఉండండి. సో ఉండాలంటే మీ దగ్గర డబ్బులు ఉండాలి కదా. ఎస్, నేను మీ money power Babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA. So ఈరోజు ఒక అద్భుతమైన వావ్ అనాలి మీరు అందరి కింద, వావ్ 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 వావ్. ఒకప్పుడు 2015లో ఇట్లనే రాసుకున్నాం మేము, ఒక 500 కోట్లు 1000 కోట్లు రాసుకున్నాం. బాగా పెద్ద అమౌంటే 1000 కోట్లని, కానీ 1000 కోట్లు ఏం రాలేవు, కానీ 3 కోట్లు వచ్చినాయి. ఇప్పుడు అది గట్లనే ఏం చేసినామంటే సూపర్ కోడ్ 2025 అంటే దాదాపు 10 సంవత్సరాల తర్వాత సెప్టెంబర్ 19వ తారీఖు, అంటే నేను నైట్ సాత్విక్ టైంలో 10:30 నుంచి 12 మధ్యలో ఎవ్వరు లేరు, ప్రశాంతంగా ఉంది. ఇక బాగా క్యాల్కులేషన్ చేసి ఏం రాయాలి ఏం రాయాలి ఏం రాయాలి అంటే ఇది రాసుకోవాలి. మనం మామూలుగా అయితే రాసుకుందాం, ఏదైతే రాసుకుంటామో అది ఏదో ఒక రోజు జరుగుతుంది. దాంట్లో 1% వచ్చినా మామూలుగా ఉండదు, మామూలుగా రాయలేను నేను. సో మీరు కూడా ఇలాంటి తయారు చేసుకోండి. యూనివర్సల్ చెక్ అంటారు దీన్ని, వరల్డ్ చెక్ అంటారు, యూనివర్సల్ చెక్ అంటారు, అది మన దగ్గర ఉంటుంది. నేను కూడా డాక్టర్ స్నేహ దేశాయ్ దగ్గర 10 సంవత్సరాల నుంచి ట్రైనింగ్ చేస్తున్నా కాబట్టి నేను 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ వెళ్ళాను. మొన్న ధీరుభాయ్ అంబానీ ఏదైతే ఉందో మన బాంబేలో, సో కల్చరల్ ఈవెంట్ అది పెద్దగా ఉంటుంది, ఒక 30 ఎకరాలు ఎంతనో ఉంటుంది కావచ్చు. అక్కడ నేను ట్రైనింగ్ అటెండ్ అయ్యా. సో అక్కడ ఏదైతే నేను ట్రైనింగ్ చేశానో అక్కడ నుంచి మాకు యూనివర్సల్ చెక్ అని ఇచ్చారనమాట. దాని మీద నేను రాసా. ఏం రాశానంటే ఇదే యూనివర్సల్ చెక్, ఇదిగో స్నేహదేశ అని ఉంటుంది. Universal bank, universal bank of money, your wish is my command. మీరు ఏదైతే కోరుకుంటారో అది వచ్చేస్తుంది, మీరు ఏదైతే కోరుకుంటారో అది వచ్చేస్తుంది. ఇదిగో సెప్టెంబర్ 19, 2025 అంటే సూపర్ కోడ్లో రాశాను. ఏం రాశాను? దుడుగు పాండురంగం అంటే నా రియల్ నేమ్ రాశాను. అంటే Babapandurangam అనేది కాలింగ్ నేమ్ కదా, నాకు ఆధార్లో పాన్ కార్డులో అన్నిళ్ళలో దుడుగు పాండురంగం ఉంటుంది కాబట్టి. సో ఏం రాశానంటే ఇక్కడ మామూలుగా లేదు, అది పెద్ద బోర్డులో చూస్తా, నా సిగ్నేచర్ కూడా పెట్టిన. 46 trillion 46 trillion 999 billion rupees రావాలని నేను రాసుకున్నాను అనమాట. తదాస్తు తదాస్తు తదాస్తు. యూనివర్సల్గా ఇది చెక్ రోజు చూసుకుంటా, కళ్ళ కట్టుకుంటా, వావ్ వావ్, సులభంగా వేగంగా ఆనందంగా 46 trillion and 999 billions నా జేబులోకి వచ్చేసినాయి, నా అకౌంట్లోకి వచ్చేసినాయి అనుకుంటున్నా. తదాస్తు తదాస్తు తదాస్తు, యూనివర్సల్ చెక్. ఇది ఎలా ఉంది బోర్డు మీద ఒకసారి చేద్దాం, ఎన్ని అంకెలు ఉంటాయి ఏంటిది చూసుకోవాలి కదా, మరి లెక్కలు వేసుకోవాలి కదా, ఎన్ని సున్నాలు ఉంటాయి ఏంటిది అనేది. సో ఇదైతే అంటే అంతకుముందు 2015లో నేను ఒక 1000 కోట్లు రాశాను. 1000 కోట్లు రాస్తే నాకు 3 కోట్లు వచ్చినాయి. అంటే ఎక్కువ రాయాలి, ఎక్కువ రాస్తే జర మైండ్ అట్లా ఇట్లా అట్లా వెళ్ళిపోయి ఎంతో కొంత. దీంట్లో 1% వచ్చినా నాకు సంతోషమే కదా, మామూలుగా ఉండదు. సో జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. దీని మీద రాసింది అద్భుతంగా తదాస్తు అంటారు, యూనివర్స్ గాడ్ తదాస్తు అంటారు. చూద్దాం. మళ్ళీ ఇక్కడ అక్షరాల్లో రాయాలి, ఇక్కడ నంబర్స్లలో కూడా రాయాలి. నా పేరు రాసుకున్నా, ఎవరికి ఇవ్వాలంటే మళ్ళీ కన్ఫ్యూజ్ కాదు, నీ పేరు మీద రాసుకోవాలి. ఓకే, రాసుకున్నా. తర్వాత చూడండి, చక్కగా చూడండి ఇది. ఓకే రైట్, రాసుకున్నాను మంచిగా. ఓకే రైట్. ఇప్పుడు నేను అది అక్షరాల్లో ఇదిగో పెద్ద పైప్ లైన్ పెట్టినా అని చెప్పినా కదా. ఇప్పుడు న్యూమరాలజీ ద్వారా డబ్బులు వస్తాయి, మనీ పవర్ ద్వారా డబ్బులు వస్తాయి, lucky mobile number, vehicle number, bank account number, lucky business names, మళ్ళీ మ్యారేజ్ నేమ్స్కు అన్నీ ఒక 20 రకాలు వస్తాయి నాకు డబ్బులు. ఈ మధ్య రియల్ ఎస్టేట్ ద్వారా కూడా వస్తుంది, పెద్ద పైప్ లైన్ పెట్టినాయి. ఓకేనా? సో ఇప్పుడు నేను రాసుకుంది ఏంటో చూద్దాం ఒకసారి. ఇదిగోండి, చాలా పెద్దగా రాశాను చూడండి. చూడండి ఏం రాశాను చూడండి, ఎన్ని సున్నాలు ఉన్నాయి చూడండి. 1 2 3 4 5 6 7 8 9, 9 సున్నాలు. ఓకేనా? 9 సున్నాల తర్వాత మళ్ళీ 3 9 తర్వాత 46. 46 నెంబర్ నాకు ఇష్టం కదా, అందుకోసమే 46 trillion, 46 trillion 999 billion. మీరు అనొచ్చు, అమ్మ ఇది ముఖేష్ అంబానీ వద్ద 9 లక్షల కోట్లే ఉన్నాయి. ముఖేష్ అంబానీ వద్ద 9 లక్షల కోట్లే ఉన్నాయి. మరి మీరెంత అడిగిండ్రు అని అంటే నేను 9 లక్షల కోట్లు కాదు, 46,999,000 కోట్లు. అమ్మ మామూలు కూడా నాకు పెద్దగా నేను అప్పచెప్ప దబ్బని మీకు తెలుసు కదా, కానీ ఈ బుర్రతో బాగా పనిచేస్తాను. బాగా చదవలే నేను, బియ్యనే చదివింది. ఓకేనా? అన్నిట్లలో ఫెయిల్ అయ్యి గీని దాకా వచ్చిన. అర్థమైందా? చదువుకి సంపాదనకి సంబంధమే లేదు. ప్రపంచవ్యాప్తంగా బిల్ గేట్స్ కానీ ఎలాన్ మస్క్ వీళ్ళందరూ డ్రాప్ అవుటే. సచిన్ టెండూల్కర్ గారు భారతరత్న. అలా అని మీరు చదవకుండా కూర్చోకండి, చదువుకోండి. చదివే సమయంలో చదవాలి, ఏ వయసులో చేసే పని ఆ వయసులో చేయాలి. ఓకేనా? కానీ చూడండి, ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష 10 లక్షలు, కోటి, 10 కోట్లు, 100 కోట్లు, వేల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు, లక్షల కోట్లు, 46,999,000 కోట్ల మన అకౌంట్లో రావాలని నేను కోరుకున్నా. ఇది రాసుకున్నా, పొద్దుగాల లేవంగానే ఇది చూసుకుంటా, thank you so much, thank you so much చదువుకుంటా, నా పేరు మీద ఉంది కాబట్టి రాత్రి పడుకుంటప్పుడు కూడా చూసుకుంటా, చదువుకుంటా. తప్పకుండా మళ్ళీ ఒకరోజు నేను చేస్తా కదా. ఇప్పుడు 1000 కోట్లను రాసినందుకు 3 కోట్లు వచ్చినాయి కదా.
ఇప్పుడు 46,999,000 కోట్లని రాసినాం కదా, అందులో 90 కోట్లు వచ్చినా, 900 కోట్లు వచ్చినా, 9,000 కోట్లు వచ్చినా సంతోషం కదా. కోట్లు అంటే ఎక్కువ వస్తాయని నాకు తెలుసు. మొత్తానికి మొత్తం వచ్చినా ఆశ్చర్యపోయేది ఏం లేదు, చెప్పలేము. తదాస్తు దేవుడు అన్నావు అనుకో అసలు అన్నీ నిండిపోతాయి మరి. ఓకేనా? రైట్. సంకల్పం గట్టిగా ఉంటే అన్నీ జరిగిపోతాయండి. అనుమానం పెద్ద రోగం, అనుమానం పాత రోగం. ఎట్లా వస్తాయి గురువు గారు అంటే ఎట్లనో వచ్చినాయి కదా ఇంతకుముందు. స్మార్ట్ వర్క్ హార్డ్ వర్క్ చేస్తాను మీకు అందరికీ తెలుసు కదండి. మనీ ముందే నా పేరు ముందే Money Power Babapandurangam పెట్టుకున్నా. ఏ పవర్ ఉన్నా లేకున్నా మనీ పవర్ ఉండాలి. ఒకటి ఉంటే ఒకటి ఉండదు, అర్థం చేసుకోండి, కామెంట్ చేయండి. ఒకటి ఉంటే ఒకటి ఉండదు. ఆరోగ్యం ఉంటే డబ్బు ఉండదు, డబ్బు ఉంటే ఆరోగ్యం ఉండదు. ఈ రెండు ఉంటే మనిషి ఉండడు. అందుకోసమే దేవుడు ఒకటి తీసేసి ఒకటి పెడతాడు. ఓకేనా? మీ ఎనర్జీని మనీ మీద ఫోకస్ చేయండి. తప్పకుండా మనీ సులభంగా, వేగంగా, ఆనందంగా 46,00,999,000 కోట్లు మన దగ్గరకు వచ్చేసినాయి. ఓకేనా? Thank you so much, thank you so much. ఈ వీడియో చేసినందుకు మీరు కూడా 1 కోటి రూపాయలు మీకు కూడా రావాలని ఆశీర్వదిస్తున్నా. తదాస్తు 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 తదాస్తు. రెండు చేతులతో ఆశీర్వదిస్తే ఫీల్ అవుతున్నారా? తదాస్తు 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 తదాస్తు. వచ్చిన తర్వాత కామెంట్ రూపంలో వచ్చాయి గురూజీ అనండి. ఓకేనా? Thank you.